దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన దైవజనమా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు రూతు గారి గురించి మరి పాఠం వివరించుకుందాము. ఏ విధంగా రూతు గారు మోయాబు నుండి బెత్లెహేమునకు వచ్చి ఆశీర్వదించబడిందో ఈరోజు మరి వాక్య ధ్యానం చేసుకుందాము. ఈ వాక్య ధ్యానం కొరకు చిన్న ప్రార్థన చేసుకుందాము. మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడు అయిన తండ్రి, నీకు వందనాలు ప్రభా. ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో ఈ యొక్క రూతు గారి గురించి పాఠం వివరించుటకు నీ యొక్క పరిశుద్ధాత్మ శక్తిని అనుగ్రహించండి. వినుచున్న వారందరికీ నాయన దీవెనకరంగా నాతో మాతో అందరితో మాట్లాడమని, బలపరచమని, ఈ యొక్క మాటలను దీవెనకరంగా చేయమని మా ప్రభును ప్రియరక్షకుడైన యేసయ్య నామమున ప్రార్థించి పొంది ఉన్నాను నా పరలోకపు తండ్రి, ఆమేన్. రూతు అను మాటకు స్నేహము అని అర్థము, మరి సౌందర్యము అని కూడా మరి ఇక్కడ కనిపిస్తుంది. మరి రూతు అను మాటకు మరి సంతృప్తి పొందినది అని కూడా మనం ఇక్కడ చూడవచ్చు. రూతు ఒక అన్యురాలు, మోయాబు దేశపు స్త్రీ, మరి విగ్రహారాధికురాలు, దేవుణ్ణి ఎరుగని స్త్రీ. బెత్లెహేములో నయోమి ఎలీమెలెకు ఇద్దరు భార్యాభర్తలు ఉండేవారు. వారికి ఇద్దరు కుమారులు, మహ్లోను, కిల్యోను. వీరు కరువు వచ్చినప్పుడు మరి బెత్లెహేము నుండి మరి మోయాబు దేశమునకు వెళ్ళి అక్కడ మరి బెత్లెహేములో నుండి వెళ్ళి మోయాబు దేశంలో వారిద్దరి కుమారులకు వివాహం చేస్తుంది. మరి కిల్యోనుకు ఓర్పా, మహ్లోనుకు మరి రూతును ఇచ్చి వివాహం చేస్తుంది. ఇలా వివాహం చేసిన కొన్ని దినాల తర్వాత మరి నయోమి భర్త అయిన ఎలీమెలెకు చనిపోతాడు. మరి తరువాత మరలా కొన్ని సంవత్సరములకు మరి ఆ యొక్క ఇద్దరు కుమారులు కూడా చనిపోతారు. మరి ఇద్దరు కోడళ్ళు విధవరాండ్రుగా ఉంటారు. అప్పుడు నయోమి మరి తిరిగి నేను బెత్లెహేమునకు మరి వెళతాను, మరి మీరు వెళ్ళి మరి మీ పుట్టినూరికి వెళ్ళి మీ పుట్టినింటికి వెళ్ళి మరలా వేరే వివాహం చేసుకుని మరి సంతోషంగా ఉండండి అని అత్త తన ఇద్దరు కోడళ్లకు చెప్తుంది. వృద్ధాప్యమందు మరి నేను మీ ఇద్దరిని నేను పోషించలేను, మీరు వెళ్ళి సంతోషం ఉండండి అని మరి నయోమి చెప్పినప్పుడు అప్పుడు ఓర్పా తన అత్తను ముద్దు పెట్టుకుని వెళ్ళిపోతుంది. కానీ మరి రూతు మాత్రము తన అత్తను హత్తుకుంటుంది. తన అత్తను విడిచి వెళ్ళనని మరి చెప్తుంది. మరి తన అత్తను నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనము, నీ ప్రజలే నా ప్రజలు, నీవు నివసించు చోటనే నేను నివసించెదను, నీవు మృతి పొందు చోటనే నేను మృతి పొందేదను అని ఆ యొక్క మరి రూతు తన అత్తతో మరి చెప్పి తన అత్తను హత్తుకుంటుంది. అప్పుడు హత్తుకుని తన యొక్క అత్తమ్మటే మరి ఆ యొక్క బెత్లెహేమునకు తిరిగి వస్తారు వీళ్ళిద్దరు. తిరిగి వచ్చినప్పుడు ఈ యొక్క రూతు మరి తన అత్తను ఎంతో ప్రేమించి తన అత్తను హత్తుకుని మరి వృద్ధాప్యమందు తన అత్తకు ఎంతగానో మరి తోడుగా మరి నిలిచి మరి తను మరి పొలము వెళ్ళి మరి పరుగు వేరుకుని మరి వాటిని తీసుకొచ్చి తన అత్తను పోషిస్తూ ఉండేది.
అయితే రూతు మరి తను ఏ పొలంకి వెళ్ళింది, ఎక్కడ ఏం పని చేసింది, మరి సమస్తము మరి తన అత్తకు వెళ్ళి మరి చెప్పేదనమాట. చెప్పినప్పుడు మరి తన అత్తకు తనకు అంత సఖ్యత, ఐక్యత, మరి సమాధానంగా మరి వారిద్దరూ ఉండేవాళ్ళు. మరి తను రూతు మరి బోయజు పొలంలోనికి వెళ్ళి, బోయజు గారి పొలంలోనికి వెళ్ళి పరిగె ఏరుకొనుచు మరి ఆ యొక్క పరిగెతో మరి తన అత్తను పోషించుకుంటూ ఉండేది. అయితే ఈ యొక్క మరి రూతు యొక్క మరి ప్రవర్తనను ఆ యొక్క బోయజు గమనించి ఈ స్త్రీని మరి తన కొరకు పనిలో వదిలిపెట్టండి, మరి మధ్యాహ్నం భోజనం చేయడానికి మరి మధ్యాహ్నం మరి పనికత్తెలతో పాటు పనివారితో పాటు అందరితో పాటు తనను తీసుకురండి, మరి మనం తినే వాటిని ఆ స్త్రీ కూడా తినిద్ది, మరి ఆమెను ఎవరు గద్దించవద్దు, ఆమెను ఎంతో మరి జాగ్రత్తగా చూడండి అని ఆ యొక్క బోయజు యొక్క దయను మరి పొందుకుంటుంది. మరి ఇక్కడ రూతు గారు మరి ఆ యొక్క యజమాని దయను పొందుకుంటుంది. యజమాని యొక్క మరి ప్రేమానురాగాలు. ఈ స్త్రీని మరి ఎవ్వరు మరి ఏ యవనస్తులు కూడా మరి కదిపించకూడదని యవనస్తులను మరి రూతు నిమిత్తము యవనస్తులను కూడా గద్దిస్తాడనమాట. గద్దించి మరి రూతుకు అంత భద్రతగా మరి ఆ యొక్క బోయాజు గారు ఉంటారు. అయితే జరిగినదంతా మరి రూతు తన అత్తకు వెళ్ళి చెప్పేది. అప్పుడు మరి ఆ యొక్క నయోమి ఆ యొక్క రూతుకు చెప్తుంది, బోయాజు మన సమీప బంధువుడు, నువ్వు ఆ చేలోనే మరి పరిగివేరుకో, మరి విధేయత కలిగి ఉండు అనని మరి రూతుకు మరి నయోమి చెప్తుందనమాట. రూతు మరి తన యొక్క అత్త విషయంలో మరి రూతు చేసినది మరి బోయాజు తెలుసుకుని మరి రూతు మీద మరింత గౌరవంగా మరి యొక్క బోయాజు రూతు మీద ప్రేమను చూపిస్తాడు. మరి నువ్వు నీ అత్తను ఏ విధంగా హత్తుకున్నది, ఏ విధంగా మరి అన్య స్త్రీవైన నీవు ఏ విధంగా మరి ఈ యొక్క బెత్లెహేములకు వచ్చి మరి ఏ విధంగా మరి నీ అత్తను ప్రేమిస్తున్నావు, ఏ విధంగా పోషిస్తున్నావు అన్నది నాకు తెలిసే ఉన్నది అని మరి బోయాజు యొక్క దయను పొందుకొని మరి రూతు గారు బోయాజును మరి వివాహము చేసుకుంటుంది. వివాహం చేసుకున్నప్పుడు మరి దేవుడు ఆ స్త్రీని ఎంతగానో ఆశీర్వదిస్తాడు, దీవెనకరంగా చేస్తాడు. ఈ విధంగా రూతు బోయాజును వివాహం చేసుకొని మరి ఒక మగబిడ్డను జన్మనిస్తుంది. ఈ విధంగా మరి ఆ యొక్క మగబిడ్డను కని ధన్యురాలుగా చేయబడుతుంది. రూతు మరి ఒక అన్య స్త్రీ, మోయాబు మరి దేశపు స్త్రీ. అయితే మరి రూతు మరి తన అత్తను ప్రేమించి బెత్లెహేమును ప్రేమించి మరి సహవాసాన్ని కోరుకుంది. సహవాసం కోరుకుని ఆ యొక్క దేవుని యొక్క మరి సన్నిహితాన్ని పొందుకుంది. మరి గొప్ప మరి బోయజు మరి యేసుప్రభువారి వంశావళిలోనికే ఈ యొక్క రూతు చేర్చబడింది.
ప్రత్యేకించబడిన స్త్రీగా మరి మనకు కనిపిస్తుంది. బైబిల్ గ్రంథంలోనే మరి రూతు గారికి ఒక ప్రత్యేకమైన మరి విలువ మరి ఆమె సంపాదించుకుంది. ఎందుకంటే దేవుని ప్రేమించింది, మరి బెత్లెహేమును కోరుకుంది, దేవుని సహవాసాన్ని కోరుకుంది. తన అత్తతో సహవాసం చేసి మరి నిజమైన దేవుడు, ఇశ్రాయేలు దేవుడు నిజమైన దేవుడు, గొప్ప దేవుడు అని, సజీవుడైన దేవుడని మరి ఆ యొక్క రూతు నయోమి గారిలో మరి తెలుసుకుంది. తెలుసుకుని నిజదేవుడైన మరి యెహోవాని మరి హత్తుకొని మరి నిజదేవుడైన మరి యెహోవాను ప్రేమించి ఈ యొక్క బెత్లెహేము పట్టణంలో మరి నివాసం ఉంచాలని, నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనము, నీవు మృతి పొందు చోటనే నేను మృతి పొందునని ఆ యొక్క బెత్లెహేమున వచ్చి మరి ఇక్కడ కష్టపడి పనిచేసింది. మరి కష్టపడి పనిచేసే గుణం కూడా ఉంది ఈ యొక్క రూతును. కష్టపడి పనిచేసి తన యొక్క అత్తను మరి పోషించుకుంది. ఈ విధంగా రూతు దేవుని సహవాసాన్ని కోరుకొని మరి దేవుని యొక్క మరి గ్రంథంలో, బైబిల్ గ్రంథంలో స్థానాన్ని సంపాదించుకుంది. అదేవిధంగా మరి మనము కూడా మరి ఈ యొక్క మోయాబు దేశం లాంటి లోకంలో నుండి వేరే దేవుని సహవాసంలోనికి చేర్చబడి దేవునితో సంబంధం కలిగి మరి బోయాజు మరి కింద మరి ఏ విధంగా తను దీవెనకరంగా చేయబడి ఆయనతో సహవాసం చేసి మనము కూడా ఆయన రెక్కల క్రింద మనం కూడా దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఆయన మార్గములో నడిపింపబడదు. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. ఈ పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ఆమేన్.